Hello, welcome to Bunny Babli group. నేను మీ మానస ప్రియదర్శిని. శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో శ్రీరాముని యొక్క కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయన్న విషయం మనందరికీ తెలుసు. కానీ అంత దగ్గరగా మనకు చూసేటువంటి అదృష్టం కొంతమందికి మాత్రమే లభిస్తుంది. మరి ఆ అదృష్టం అందరికీ కూడా ఈ వీడియో రూపంలో దక్కాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మరి ఆ అదృష్టం దక్కాలంటే మీరు చేయాల్సింది ఒకటే, ఈ వీడియో చూడగానే ఒక చిన్న కామెంట్, లైక్, షేర్ మాత్రం చేసేయండి, సరిపోతుంది. మీకు తెలుసా, ముత్యాల తలంబ్రాలు అని మనము ఇక్కడ ఈ యొక్క వివాహ మహోత్సవంలో ఈ యొక్క వర్డ్ని మనం వింటూ ఉంటాం కదా. మరి ముత్యాల తలంబ్రాలు అనేటివి ఎలా చేస్తారు ఏంటనేది, ఆ ప్రాసెస్ గురించి మీకేమైనా తెలుసా? దాని గురించి ఇప్పుడు నేను వివరిస్తాను. చక్కగా వింటూ ఆ వీడియో చూస్తూ శ్రీరాముని కృపకు పాత్రలు. వసంతోత్సవం వార్షిక బ్రహ్మోత్సవం పండుగకు సన్నాహాలు ప్రారంభించడానికి గుర్తుగా జరుపుకుంటారు. ఈ పండుగ హోలీతో సమానంగా జరుగుతుంది. మరియు ముత్యాల తలంబ్రాలు అంటే ముత్యాలు మరియు బియ్యంతో చేసినటువంటి తలంబ్రాలు. తలంబ్రాలు దక్షిణ భారతీయ వివాహ ఆచారాలలో ఉపయోగించే బియ్యం మరియు పసుపు మిశ్రమం కలిగి ఉంటుందన్నమాట. సహజ ముత్యాలను గోళ్లతో తొలగించిన బియ్యం గింజలు మరియు పసుపు పొడితో కలుపుతారు. ఈ మొత్తం మిశ్రమాన్ని చేతితో మాత్రమే చేస్తారు. సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి ఈ మిశ్రమాన్ని గోటి తలంబ్రాలని కూడా అంటారు. ఈ కార్యక్రమం వైష్ణవ మహిళలు ఆలయ ప్రాంగణంలోని చిత్రకూట మండప హాల్లో గుమిగూడి సాంప్రదాయ గ్రైండింగ్ పరికరాలకు ప్రారంభ ప్రార్థనలో పాల్గొనడంతో ప్రారంభమవుతుంది. వారు సాంప్రదాయ గ్రైండింగ్ పరికరాలను ఉపయోగించి పసుపు గింజలను పొడి చేసి గోటి తలంబ్రాలు తయారీలో ఉపయోగిస్తారు. రాముడి చిహ్నాన్ని తొమ్మిది బ్లాకుల పసుపు పొడి మరియు ఇతర సుగంధ ద్రవ్యాలతో అలంకరిస్తారు. పూజారులు మహాకుంభప్రోక్షణ చేస్తారు. ఈ ప్రక్రియలో ఉపయోగించే నీటిని వసంత తీర్థమని పిలుస్తారు. దీనిని హోలీ జరుపుకునే భక్తులపై చల్లుతారు. డోలోత్సవం అంటే ఊయల ఆచారం అన్నమాట. పండుగ చిహ్నాలను బంగారు ఊయలతో ఉంచి లాలిపాట పాడడం ద్వారా వసంతోత్సవాన్ని ముగించడం నిర్వహిస్తారు. మరి ఇప్పుడు తెలిసింది కదా తలంబ్రాలను ఏ విధంగా తయారు చేస్తారో. శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా అందరూ ఏ విధంగా భక్తులు అక్కడికొచ్చి చూస్తున్నారో చూశారు కదా. మనం అక్కడికి వెళ్ళి కూర్చునే భాగ్యం కొంతమంది కలిగినా మరింకా కొంతమంది ఈ వీడియో చూసి ఆ యొక్క భాగ్యాన్ని కలగజేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. ఏదేమైనా ఈ యొక్క సీతారాముల వారి కళ్యాణాన్ని స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి.
నాకు తెలిసి మీరందరూ కూడా శ్రీరామనవమి రోజు శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని మీ యొక్క పక్కనే ఉన్నటువంటి గుళ్ళోకి వెళ్ళి చూసారని అనుకుంటున్నాను. కానీ భద్రాచలంలో శ్రీరాముని యొక్క కళ్యాణాన్ని మనం చాలా తక్కువగా అరుదుగా చూస్తూ ఉంటాము. సో అలాంటి అదృష్టాన్ని మనకు ఇక్కడ నాకు ఒక ఫ్రెండ్ కలగజేశారండి. ఈ వీడియో క్లిప్స్ అన్నీ కూడా వాళ్ళే నాకు పంపించారు. మామూలుగానే ఈ వీడియో మొత్తము అలాగే పెట్టేద్దామని నేను డిసైడ్ అయ్యాను ఎడిటింగ్ చేసుకుంటూ. కానీ మళ్ళీ ఎందుకో అనిపించింది, లేదు కొంచెము ఏదైనా ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ గురించి మీకు తెలియజేయడం అవసరం అని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. అందుకే దీంట్లో ఓన్లీ ఒకటే టాపిక్ తీసుకున్నాను, తలంబ్రాల గురించి. ఇది చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. స్వామివారికి ఉపయోగించేటువంటి తలంబ్రాలను ఏ విధంగా తయారు చేస్తారన్న విషయము చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. కాబట్టి ఈ విషయాన్ని మనం వీడియోలో ఎందుకు చెప్పకూడదని అనిపించి దాని గురించి సెర్చ్ చేసి ఆ యొక్క తలంబ్రాల గురించి తెలుసుకొని మీకు చెప్పడం అనేది జరిగింది. మరి ఈ వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరీ చూడండి. ఓకేనా?
భక్తులందరికీ విజ్ఞప్తి అండి, ఎవరి సెక్టార్లో వారు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. అందరికీ.